హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సింహం మరియు తాబేలు గురించి కథ యొక్క వినండి, సరేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. కథలోకి వెళ్ళిపోదాం. ఒక దట్టమైన అడవిలో చెట్ల మధ్యలో గుహలో సింహం నిద్రపోతుంది. అక్కడ నివసిస్తున్న చిన్న జంతువులు భయంతో మాట్లాడుకుంటాయి. సింహం ఎవరైనా తింటుంది అని అలా భయపడుతూ ఉండిపోతాయి. కానీ ఒక పెద్ద చెరువు దగ్గర తాబేలు నెమ్మదిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది, సింహం ఎంత బలవంతమైనా దాన్ని తెలివితో మోసం చేయవచ్చని. తాబేలు ధైర్యంగా ఒకరోజు సింహం దగ్గరికి వెళ్తుంది. సింహం గర్జిస్తూ నిన్ను తినేస్తాని అంటుంది. అప్పుడు తాబేలు భయపడకుండా, మహారాజా, ఈ అడవిలో నీలాంటి మరో సింహం ఉంది, అది మీకంటే బలవంతుడని చెబుతున్నారు. అప్పుడు సింహం గర్జిస్తూ, నాకంటే ఎవరు బలవంతులు అని కోపంతో మరొక సింహాన్ని చూపించు అని తాబేలుతో అంటుంది. తాబేలు సింహాన్ని ఒక పెద్ద చెరువు దగ్గరికి తీసుకుని పోతుంది. ఇదిగో నీటిలో కనిపిస్తుందే నీకన్నా బలవంతుని సింహం అంటుంది. అప్పుడు సింహం, ఆహా, నాకన్నా బలవంతుడైనా అని నీటిలో దూకుతుంది. అలా దూకగానే సింహం నీటిలోనే మునిగిపోతుంది. తాబేలు చెరువు ఒడ్డున కూర్చొని చూస్తూ ఆనందిస్తుంది. ఇక అడవిలోని జంతువులు తాబేలు తెలివికి చప్పట్లు కొడతాయి. అందరూ భయం లేకుండా సంతోషంగా జీవించడం మొదలు పెడతారు. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.